మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు మీడియా సమావేశంలో పాల్వాయి హరీష్ బాబు గారు ఎమ్మెల్యే మాట్లాడతారు. వారితో పాటు రాష్ట్ర కార్యదర్శి కొల్లి మాధవి గారు, నేను సునీతారెడ్డి పాల్గొంటున్నాము.
షార్ట్ నోటీస్లో విచ్చేసిన పత్రికా మిత్రులందరికీ ధన్యవాదాలు. రెండు ఇంపార్టెంట్ ఇష్యూస్ను టచ్ చేస్తూ ఈ పత్రికా సమావేశాన్ని నిర్వహించదలుచుకున్నాం. నిన్న బహిరంగ సభలో ముఖ్యమంత్రి శ్రీ revanthreddy గారు భారతీయ జనతా పార్టీ గురించి, నాయకుల గురించి అడ్డగోలుగా ప్రస్తావిస్తున్నారు. అందరూ ఖండించాల్సిన విషయం. ప్రధానంగా ఒకటే పాయింట్ నేను టచ్ చేసి వారికి, ప్రజలకు వాస్తవాలు తెలియపరిచే ప్రయత్నం చేస్తాం. భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది. ఇక్కడి భారతీయ జనతా పార్టీ నాయకులు రాష్ట్రానికి ఏం తెచ్చారు అని ప్రశ్నిస్తున్నారు. అందరూ ఆలోచించాల్సిన విషయం. ఆయనకు వాస్తవాలు తెలియక కాదు, సెలెక్టివ్గా కొన్ని విషయాలు ఇగ్నోర్ చేస్తున్నారనే విషయాన్ని మనందరం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. మా రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర మంత్రివర్యులు ఇదివరకే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా మొత్తం తెలంగాణ రాష్ట్రానికి మోదీ ప్రభుత్వం గత 10 సంవత్సరాల్లో ఇచ్చిన నిధులు కానివ్వండి, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల విషయంలో వారు పూర్తిగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా, ఒక బుక్లెట్ ద్వారా ప్రజలకు వివరించే ప్రయత్నం చేసిండ్రు. నేను శాసనసభ్యునిగా ఒక్క నియోజకవర్గాన్ని చూపిస్తూ గత 100 రోజుల్లో మా నియోజకవర్గంలో మోదీజీ ప్రభుత్వం ఏం చేసిందో మీకు తెలియజెప్పే ప్రయత్నం చేస్తాను. అంటే లోకల్ ఫ్యాక్టర్స్ని ఉటంకిస్తూ మీకు, అంటే మీరు మిగతా నియోజకవర్గాల గురించి నేను ప్రస్తావించకుండా కేవలం ఒక్క నియోజకవర్గంలో మోదీజీ ప్రభుత్వం గత 100 రోజుల్లో ఏం చేసిందో అని చెప్తాను. దాని ద్వారానైనా ప్రజలకు వాస్తవ విషయాలు తెలియజెప్పే ప్రయత్నం మేము చేస్తాం. ఒక్క సిర్పూర్ అసెంబ్లీ నియోజకవర్గం వెనుకబడ్డ కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా, గిరిజనులు అధికంగా ఉండే జిల్లా, నెంబర్ 1 నియోజకవర్గం అని చెప్పి చాలా వెనకబడేసిన జిల్లా మాది. వెనకబడ్డ జిల్లా, వెనకబడ్డ నియోజకవర్గం. నాకు తెలిసి 119 నియోజకవర్గాల్లో మా అంత అత్యంత వెనుకబడ్డ నియోజకవర్గం ఇంకోటి లేదు అని అంటే అతిశయోక్తికి లేదు. 100 రోజుల్లో నేను శాసనసభ్యునిగా ఎన్నికైన తర్వాత 100 కోట్ల అభివృద్ధి నిధులు తీసుకువచ్చిన విషయాన్ని మీకు ప్రస్తావించడానికి సంతోషిస్తున్నాను.
మేము రాష్ట్రంలో అధికారం లేము, రాష్ట్ర ప్రభుత్వం సహకరించట్లేదు, మంత్రులైతే మొత్తానికి ముఖం చాటేశారు. కనీసం మాకు ప్రోటోకాల్ నిబంధనల ప్రకారం మాకు దక్కాల్సిన గౌరవ మర్యాదలను కూడా మాకు దూరం చేసే పరిస్థితి, ఏటికి ఎదురెదుతున్న పరిస్థితుల్లో మేము 100 కోట్ల నిధులను కేంద్ర ప్రభుత్వ డైరెక్ట్, అంటే ఇవి దీంట్లో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేని నిధులు. మీకు తెలియజెప్పే ప్రయత్నం ఎందుకు చేస్తున్నా అంటే విషయం చాలా వరకు కనుమరుగైపోతుంది, వెనకబడిపోతుంది. వీళ్ళ గోబెల్స్ ప్రచారంలో, అడ్డగోలు మాటల్లో సెలెక్టివ్గా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్న విధానాన్ని ప్రజలందరూ ఖండించాల్సిన అవసరం ఉన్నది. మా నియోజకవర్గాన్ని ఎగ్జాంపుల్గా తీసుకుంటే, ఉదాహరణగా తీసుకుంటే, మేము ఒక ప్రతిపాదన పెడితే రైల్వే మంత్రి గారు, మేము ఢిల్లీ పోయి ప్రతిపాదన పెట్టినాం, పెట్టి నెల రోజులు కూడా కాలేదు, 53 కోట్ల రూపాయల over bridge, railway over బ్రిడ్జ్ని మంజూరు చేశారు. కాగజ్నగర్ టౌన్కు, కాగజ్నగర్ రూరల్ మండలానికి అనుసంధానంగా ఒక ఇంపార్టెంట్ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ గత 30 సంవత్సరాలుగా మా ప్రధాన డిమాండ్ ఉంది. మేము జస్ట్ ఒక సంతకం పెట్టి వారు పూర్తిగా నియోజకవర్గంలో రైల్వే క్రాసింగ్స్ ఏమీ లేకుండా చేస్తాను ఒకటే మాట ఇచ్చారు మాకు. దానికి అనుగుణంగా రోడ్ ఓవర్ బ్రిడ్జ్ మంజూరు చేయడం జరిగింది. అట్లనే గడ్కరీ జీ దగ్గరికి వెళ్తే ఆయన సర్ఫేస్ ట్రాన్స్పోర్ట్ మినిస్టరు, జాతీయ రహదారుల సంస్థ వారి కిందనే వస్తుంది. మేము అడగగానే 5గురం ఎమ్మెల్యేలు మేము పోయినాం ఆయన దగ్గరికి లాస్ట్ మంత్, అంటే ఎలక్షన్ కోడ్ కన్నా ముందు. రాష్ట్ర ప్రభుత్వానికి మీరు సెంట్రల్ రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ కింద నిధులు ఇస్తున్నారట, మమ్మల్ని చిన్నచూపు చూస్తున్నారు వాళ్ళు, మా ప్రతిపాదనలు ఏమి తీసుకోవట్లేదు అని మేము 5గురం ఎమ్మెల్యేలు, ఆదిలాబాద్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు చెందిన 4గురం ఎమ్మెల్యేలం మరియు కామారెడ్డి ఎమ్మెల్యే శాసనసభాపక్ష ఉపనేత శ్రీ వెంకటరమణారెడ్డి గారు, మేము 5గురం పోయి ఆయన దగ్గర కూర్చుంటే మా దగ్గర తీసుకున్న ప్రతిపాదనలు మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వానికి పంపించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రతిపాదనలు అడిగి తీసుకొని 100 కోట్లకు పైగా నిధులు మా 5గురు శాసనసభ్యులకు ఇవ్వడం జరిగింది. మా నియోజకవర్గానికి 18 కోట్ల రూపాయలతోటి సెంట్రల్ రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ కింద పెంచికల్పేట మరియు దయగా మండలాల మధ్యలో అనుసంధానించే ప్రధానమైన పెద్దవాగు మీద బ్రిడ్జ్ నిర్మాణానికి వారు నిధులు విడుదల చేశారు. టెండర్ కూడా అయిపోయింది. నిధులు విడుదల చేయడం, టెండర్ అయిపోవడం అంతా ఒక వారం రోజుల్లో ఎలక్షన్ కోడ్ కన్నా ముందు ఫినిష్ చేసేసారు. మేము జూన్ 4 నాడు శంకుస్థాపన చేయడమే తరువాయి ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత, మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అయిన తర్వాత. అట్లనే రోడ్ అండర్ బ్రిడ్జెస్ 5 కోట్ల రూపాయలతోటి సంజీవయ్య కాలనీ దగ్గర కాగజ్నగర్లో, ఈజ్గాం వద్ద ఒక 5 కోట్లు, 10 కోట్ల రూపాయల ఎన్ఆర్ఈజిఎస్ ఫండ్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వస్తున్నాయి కానీ పూర్తి కేంద్ర నిధులే. ఇంకో 2 రైల్వే ఓవర్ అండర్ బ్రిడ్జెస్, ఈ రైల్వేకి సంబంధించిన అంటే మేము ఏం చేస్తున్నామంటే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్గా ఖర్చు పెట్టగలిగిన జాతీయ రహదారుల సంస్థ కానివ్వండి, రైల్వేలు కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం ద్వారా ఛానలైజ్ అయ్యి వచ్చే నిధులు కానివ్వండి, ఇవన్నిటిని ఛానలైజ్ చేస్తే మేము అన్నీ క్రోడీకరిస్తే 100 కోట్లకు పై 100 రోజుల్లో మేము 100 కోట్ల నిధులు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేకుండా మా మారుమూల ప్రాంతానికి తీసుకొచ్చినామంటే మీరు ఆలోచన చేయండి, కేంద్ర ప్రభుత్వం ఎంత ప్రోయాక్టివ్గా రాష్ట్రం విషయంలో పనిచేస్తుంది. ఇది మచ్చుకు ఉదాహరణ మాత్రమే. అట్లనే మాకు important railway line Kazipet Ballarshah మధ్యలో 202 కిలోమీటర్ల రైల్వే థర్డ్ లైన్ విషయంలో కూడా చాలా చొరవ తీసుకున్నారు. దాదాపుగా పూర్తి అయిపోయింది. 2063 కోట్ల రూపాయలతోటి అభివృద్ధి కూడా చేయడం జరిగింది. ఇవన్నీ చేస్తా ఉంటే రాష్ట్రం ఏం చేసింది ఒకసారి అడగండి revanthreddy గారిని. రాష్ట్రం ఏం చేసింది మా నియోజకవర్గానికి, అది కూడా బేరీజ్ వేద్దాం. ఈయన బాగా అవాకులు చవాకులు వేలి చాలా అడ్డగోలుగా మాట్లాడుతున్నారు కదా, రాష్ట్రం ఏం చేసిందో ఇదే రాష్ట్ర ప్రభుత్వాన్ని అడగాల్సిన అవసరం ఉన్నది, congress నాయకత్వాన్ని అడగాల్సిన అవసరం ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం బిచ్చగత్తె అవతారం ఎత్తింది, దాంట్లో డౌటే లేదు. మీరు చూడండి, 4 నెలల్లో 20,000 కోట్ల రూపాయలు అప్పు చేసింది. 20,000 కోట్ల రూపాయలు. మళ్ళీ వచ్చే 23వ తేదీ నాడు ఆర్బీఐ బాండ్ల వేలం కింద 1,500 కోట్ల రూపాయలు సమీకరించాలంట వీళ్ళు. ప్రతి నెల ఆర్బీఐ బాండ్ల అమ్మకం ద్వారా రుణాలు సమీకరిస్తే కానీ పూట గడవని పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వానికి. ఇక వీళ్ళు మాట్లాడే మాటలు చూస్తూ ఉంటే దయ్యాలు వేదాలు వర్ణించినట్టే ఉన్నది. దొరికిన కాడలా అప్పులు చేయడం, అడ్డగోలుగా మాట్లాడడం. ఈ congress నాయకత్వాన్ని చూస్తే వీరు సెల్ఫ్ డిస్ట్రక్షన్ మోడ్లోనే ఉన్నారు. వీళ్ళ డిస్ట్రక్షన్ మనం మీ వేరే ప్రతిపక్ష పార్టీలు ఏం చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళ స్వీయ విధ్వంస దిశగానే రాష్ట్ర ప్రభుత్వం పయనిస్తుంది అనేది మనందరికీ అర్థమవుతుంది. 6 గ్యారంటీల్లో ఏ గ్యారంటీ అమలు చేయలేక చతికిలబడి ఆ ముఖ్యమంత్రి గారి నారాయణపేట మీటింగ్ మీరు ఒకసారి చూడండి. ఆ సభలో ఆయన హావభావాలు, ఆయన ఫేషియల్ ఫీచర్స్ మనం అబ్జర్వ్ చేస్తే ఆయనలో భయం, ఆయనలో ఇన్సెక్యూరిటీ, అసహనం అన్ని కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఒక కాన్ఫిడెంట్ నాయకుడు అట్లా మాట్లాడనే మాట్లాడు, ఆయనలో ఆత్మన్యూనత భావం అనేది కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. 6 గ్యారంటీల విషయంలో మీరు చతికిల పడ్డరు అనే విషయం అందరికీ అర్థమైంది. కేవలం ఒక్క గ్యారంటీని నిలుపుకునే ప్రయత్నంలోనే ఆర్టీసీని మీరు దివాలా తీయించే పరిస్థితిలో ఉన్నారు. ఇక మిగతా 6 గ్యారంటీల విషయం 15 ఆగస్టు నాటికి మళ్ళీ 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తా అంటాడు మహానుభావుడు. ఇదివరకే 2 డెడ్ లైన్లు అయిపోయాయి. ఒకటేమో డిసెంబర్ 9 సోనియమ్మ గారి జన్మదినం అప్పటికి అయిపోయింది అన్నాడు. మళ్ళీ 100 రోజుల్లో ఇంకా అప్పుడు డిసెంబర్ 9th నాడు ఎందుకు అమలు చేయలేదని అంటే ఇంకా 100 రోజులు ఉంది కదా అన్నాడు. ఇదే మహానుభావుడు. డిసెంబర్ 9 గడువు అయిపోయింది, 100 రోజుల గడువు అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ 15 ఆగస్టు గడువు పెట్టాడు. నేను ఒక్కటే ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా, నేను శాసనసభాపక్షం భారతీయ జనతా పార్టీకి చీఫ్ విప్, శాసనసభాపక్షం తరఫున నేను ఒక్కటే ప్రశ్న మీకు వేసేది, ఒకవేళ 15 ఆగస్టు మాటను మీరు నిలుపుకోలేకపోతే రాజీనామాకు మీరు సిద్ధంగా ఉన్నారా అనేది ఒకటే మాట నేను ప్రశ్నించదలుచుకున్నాను. దమ్ము ధైర్యం ఉంటే, మీరు అన్న మాట కట్టుబడి ఉంటే, మీరు నిజంగా నాయకుడే అయితే మీరు ఈ 15 ఆగస్టు నాటికి, సరే మూడవ డెడ్ లైన్ మేము పెట్టింది కాదు, ఈ డెడ్ లైన్ మీరు మీకు మీరు పెట్టుకున్న డెడ్ లైన్, ఈ డెడ్ లైన్ మీట్ కాలేని పక్షంలో మీరు రాజీనామా చేస్తారా అనేది మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. మీరు రాజీనామా చేస్తామనే మాట నిలబెట్టుకుంటారా ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకంటే 2 లక్షల రుణమాఫీ జరగదని ప్రజలందరూ అనుకుంటున్నారు. ఎందుకంటే 1,00,000 రూపాయలు గత ప్రభుత్వమే దివాలా చేసిన కేసీఆర్ ప్రభుత్వమే 1,00,000 రూపాయలు రుణమాఫీ చేయలేదు. అటువంటిది ఇవ్వాల్సిన 10,000 రూపాయలు రైతు బంధు ఇవ్వాల్సిన విషయంలోనే చతికిలబడ్డావు నువ్వు. 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తావంటే నమ్ముడు ఎట్లా? ఒకసారి ఆలోచన చేయండి. కేవలం కల్లబొల్లి మాటలు చెప్పి కాలయాపన చేయడం తప్పించి జనాలని ఎన్నికల పూట ఆయన మాయ revanthreddy గారు నిజాన్ని అబద్ధంగా, అబద్ధాన్ని నిజంగా చిత్రీకరించడంలో ఆయనను మించిన మాయల మరాఠీ లేనే లేడు. బాలనాగమ్మ కథలో మనం అందరం మాయల మరాఠీని చూసినాం, మళ్ళీ ఆయన రెప్లికానే ఈ revanthreddy గారు. కాబట్టి మీరు ఒక కాన్ఫిడెంట్ లీడర్ మాట్లాడాల్సిన విధంగా మాట్లాడట్లేదు అనేది మనందరికీ అర్థమవుతుంది. కాబట్టి ఈ విషయంలో మీరు ఎన్ని చెప్పినా కానీ ప్రజలు మిమ్మల్ని పట్టించుకునే పరిస్థితులు లేరు. 17 సీట్లలో 12కు తక్కువ కాకుండా భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. మా ఆదిలాబాదు పార్లమెంటు సెగ్మెంట్ అయితే 2 లక్షల పైచిలుకు మెజారిటీ. 24వ తారీఖున నేను నామినేషన్ వేయబోతున్నా, మా అభ్యర్థి నామినేషన్ వేయబోతున్నారు. అట్లనే ఉత్తర తెలంగాణ నుంచి మొదలుపెట్టి దక్షిణ తెలంగాణ వరకు, ఆదిలాబాద్ నుంచి ఆలంపూర్ వరకు, ఇక్కడ భద్రాచలం నుంచి పరిగి వరకు ఎక్కడ చూసినా మోదీ లహర్ అంటున్నారు. ఒకరేమో ఉత్తర భారతదేశంలో రామ్ లహర్ నడుస్తుంది, రాముని గాడుపు వీస్తుంది. మన దగ్గరనేమో మోదీ గాడుపు వీస్తుంది. ఈ గాడుపులో revanthreddy ప్రభుత్వం కొట్టుకుపోవడం ఖాయం. వాళ్ళ సెల్ఫ్ డిస్ట్రక్షన్ మోడ్లోనే వాళ్ళు పతనం అవ్వడం ఖాయంగా మేము తప్పకుండా అభివర్ణిస్తున్నాం. ఇంతటితో ఈ ఫస్ట్ పాయింట్ మాత్రం ముగించేసి రెండవ విషయాన్ని, దీనికి సంబంధం లేదు, ఇది పూర్తిగా మొదటి అంశానికి సంబంధం లేని రెండే నిమిషాలు ఈ విషయాన్ని మీకు, ఎందుకంటే ఇది మ్యాటర్ ఆఫ్ ఇంపార్టెంట్. ఎందుకంటే మేము ఇది యాక్చువల్లీ అసెంబ్లీ మీడియా పాయింట్లో పెట్టాల్సిన సమావేశం ఇది, కానీ అక్కడ ఎలక్షన్ కోడ్ నడుస్తుంది ఎంసీసీ కాబట్టి ఆ సమావేశాన్ని రాష్ట్ర కార్యాలయంలో నిర్వహించుకోవాలనుకున్నాం. రెండు, ఇవాళ గవర్నర్ గారికి ఇవాళ చీఫ్ విప్గా భారతీయ జనతా పార్టీ లెజిస్లేచర్ పార్టీ యొక్క ప్రతినిధిగా నేను ఇవాళ ఈ లెటర్ పంపించడం జరిగింది. అక్కడ కూడా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్, అక్కడ కూడా అపాయింట్మెంట్స్లో కొంచెం ఇబ్బంది ఉన్నది, గవర్నర్ గారు అందుబాటులో లేరు కాబట్టి మెయిల్ పెట్టమన్నారు, మెయిల్ పెట్టాము, వారి నుంచి అక్నాలజ్మెంట్ కూడా వచ్చింది. ఈ విషయాన్ని కూడా మీకు రెండు విషయాల్లో వివరించి చెప్పే ప్రయత్నం చేస్తాను. శాసనసభ్యులుగా మాకు రాజ్యాంగం కల్పించిన హక్కులను కాలరాస్తూ, మా హక్కులకు భంగం కలిగిస్తూ ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వ విధానాన్ని నిరసిస్తూ నేను ఈ లేఖ రాయడం జరిగింది. దారుణం, చాలా దారుణం. అంటే ఇప్పుడంటే ఎలక్షన్ కోడ్ వచ్చింది, కానీ ఎలక్షన్ కోడ్ కన్నా ముందు కూడా అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాల్లో ఎక్కడ మాకు కనీస సమాచారం ఇవ్వట్లేదు శాసనసభ్యులకు. మా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఆరుగురం ప్రతిపక్ష నాయకులమే, ప్రతిపక్షానికి చెందిన ఎమ్మెల్యేలమే, నలుగురం బీజేపీ, ఇద్దరు టీఆర్ఎస్. ఎవరికి కనీసం సమాచారం ఇవ్వట్లేదండి. దారుణంగా విషయం. 2 సార్లు నేను ప్రోటోకాల్ ఉల్లంఘన జరిగింది, ప్రివిలేజ్ మోషన్ ఇచ్చాను స్పీకర్ గారికి, కనీసం దాని మీద చర్యలు లేవు. చాలా దారుణంగా వ్యవహరిస్తున్నారు వీళ్ళు. నేను ఎంత దారుణంగా అంటే, మాకొక ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు మంత్రి seethakka గారు ఇన్ఛార్జిగా పనిచేస్తున్నారు. నేను నిన్న కాగజ్నగర్ మండలంలోని కడంబ గ్రామంకి వెళ్ళిన, మారుమూల ప్రాంతం, గిరిజన కుగ్రామం. అక్కడ స్కూల్లో హెడ్ మాస్టర్ గారిని అడిగితే ఏదో ఏమేమి విషయాలంటే అక్కడ స్కావెంజర్ రావట్లేదు, కొత్తగా ఎవరైనా నియమించుకోండి అంటే ఆయన అంటాడు seethakka గారి లెటర్ తీసుకురమ్మంటారు. ఒక స్కూల్లో ఒక అటెండర్ జాబ్ చేసే వాళ్ళని అపాయింట్ చేసుకో. అక్కడే ఒక పూర్ లేడీ ఉంది, భర్తను కోల్పోయి ఉంది, ఆమెకి ఇవ్వండి, కొంచెం ఆమె కూడా సహకరించిన వాళ్ళం అవుతాం. అది ఎంత 3-4 వేల జీతం కన్నా ఎక్కువ ఉండదు. అంటే కనీసం ప్రతి దానికి ఈ seethakka గారి లెటర్ ఏం మాయమర్మమో నాకైతే అర్థం అవ్వట్లేదు. అన్నిటికీ ఏమంటారు, ఎలిగ్జర్ అంటారు మన ఇంగ్లీష్లో, అన్నిటికీ సర్వరోగ నివారణలాగా ఈ seethakka గారి లెటర్ పనిచేయాలట మా కాన్స్టిట్యున్సీలో. ఇక మేమందరం ఏం చేయాలి శాసనసభ్యులుగా? ఎందుకనో seethakka గారిని ములుగు నియోజకవర్గ ప్రజలు ఎట్లా ఎన్నుకున్నారో సిర్పూర్ నియోజకవర్గ ప్రజలు మమ్మల్ని కూడా అట్లే ఎన్నుకున్నారు. మరి వారికి 4 సీట్లు ఎక్కువ రాగానే వాళ్ళు అధికారంలో రావచ్చు కాక, మాకు సీట్లు తక్కువ వచ్చినాయి కాబట్టి మేము ప్రతిపక్షంలో ఉండవచ్చు కాక, కానీ ప్రజాస్వామ్యాన్ని పరిహాసం చేస్తూ మాకు హక్కులకు భంగం కలిగిస్తూ ఇటువంటి అవమానాలకు గురి చేస్తున్న విధానాన్ని మాత్రం మొత్తం ప్రజాస్వామ్యవాదులందరూ ఖండించాల్సిన అవసరం ఉన్నది. ఇంకొకటి మీకు లెటర్ చూపిస్తా. ఈయన ఈ పెద్ద మనిషి ఒక ఆయన congress పార్టీ ఇన్ఛార్జ్గా మా నియోజకవర్గంలో 8,400 ఓట్లు సంపాదించాడు. ఈయన ఒక లెటర్ హెడ్ తయారు చేశాడు, Sirpur constituency incharge of Indian National Congress Party. ఈయనేమంటాడు, congress party నాయకులకు ఈ కాంట్రాక్ట్లు ఇవ్వాలని 2.5 కోట్ల రూపాయల కోసం ఒక లెటర్ తయారు చేస్తే seethakka గారు దాని మీద ఎండార్స్ చేస్తారు, వీళ్ళకి ఇవ్వమని. ఇది ఎక్కడిది న్యాయం అండి? నాకు అర్థం కాదు. ఇది ఎక్కడి ప్రజాస్వామ్యం? అడ్డగోలుగా నిబంధనలకు విరుద్ధంగా అసలు ఏంది కన్సిడర్ this request అని ఆమె బాహాటంగా ఇటువంటి లెటర్లు బయటికి వచ్చిన తర్వాత ఇక శాసనసభ్యులుగా మాకు ఉన్న అధికారాలను కూడా మీరు పక్కన పెట్టినట్టే కదా. ఇంత దారుణం. మేము మొన్న కలెక్టర్ గారు కంప్లైంట్ చేసాం, Rural drinking water supply scheme కింద గ్రామాల్లో చాలా ఇబ్బంది ఉన్నది, మీరు కొన్ని చోట్ల బోర్వెల్స్, కొన్ని చోట్ల పైప్ లైన్స్ రిపేర్ చేయాల్సిన అవసరం ఉందంటే ఆ డిఈ గారు అంటారు, మీరు seethakka గారు లెటర్ తీసుకురండి. ఇక మహిళా మంత్రి, గౌరవ శాసనసభ్యులుగా, గౌరవ మంత్రివర్యులు కాబట్టి మనం ఎక్కువ మాట్లాడలేకపోతున్నాం, కానీ లేకపోతే కేసీఆర్ యొక్క పదప్రయోగం చేయాల్సిన అవసరం ఉన్నది వీళ్ళ మీద. కేసీఆర్ పదప్రయోగం అయితే మీకు అందరికీ తెలుసు కదా. మొన్ననే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఆయన రిప్రిమాండ్ చేసింది, ఆయనను చివాట్లు పెట్టింది. అటువంటి పదప్రయోగం చేస్తే కానీ వీళ్ళు వినే పరిస్థితులు లేరు. ఒకవైపు కేంద్ర ప్రభుత్వం సహకరించాలి అని నెత్తి నోరు మొత్తుకుంటారు వీళ్ళు. కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ యొక్క శాసనసభ్యులకు స్థానికంగా మీరు సహకరించే పరిస్థితులు లేవు. ఇచ్చిపుచ్చుకునే ధోరణి ప్రజాస్వామ్యంలో 4 కాలాల పాటు పరిడి వెళ్తుంది. అంతే తప్పించి అడ్డగోలు వ్యవహారాలు చేసి మాకు బేసిక్ మేమేం కొత్త మిమ్మల్ని నిధులు అడగట్లేదు. నేను చెప్పిన ఎక్కువ ఇదివరకు రాష్ట్ర ప్రభుత్వం బిచ్చగత్తె అవతారం ఎత్తింది. వీళ్ళ దగ్గర నుంచి మేము ఏం ఆశించట్లేదు. మేము ఆశించాల్సిందన్ని కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, తెచ్చుకుంటాం, మేము ఆ సమస్యలను పరిష్కరిస్తాం, స్థానికంగా మేము నాయకత్వాన్ని నిర్వహిస్తాం. కానీ మాకు రాజ్యాంగం ద్వారా సంక్రమించిన అధికారాలను కూడా కాలరాసే హక్కు మీకు లేదు అని తెలియజెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి గవర్నర్ గారికి మేము ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ లేఖ ద్వారా మీరు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించండి, ఇటువంటి దుందుడుకు చర్యలు, ఇటువంటి రాజ్యాంగేతర చర్యల్ని అరికట్టాల్సిన అవసరం మీ మీద ఉన్నది ప్రభుత్వ పెద్దగా. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంలో చొరవ తీసుకోవాలని మీరు చెప్తే ఉన్నా వింటారు అనే నమ్మకంతో మీకు లెటర్ రాయడం జరిగింది. అట్లనే మేము seethakka గారికి కూడా బహిరంగ లేఖ రాయడం జరిగింది. నిన్న చాలా మీడియా దృష్టిలో కూడా వచ్చి ఉంటుంది. అక్కడ seethakka గారి పేరు చెప్పి అడ్డగోలుగా అక్కడ congress నాయకులు వసూలకు పాల్పడుతున్నారు, డాక్టర్లను బెదిరిస్తున్నారు, వ్యాపారస్తులను బెదిరిస్తున్నారు, డబ్బులు తీసుకురమ్మంటున్నారు, ఎలక్షన్ ఫండ్ కావాలంటున్నారు, లోక్సభ ఎలక్షన్ కొట్లాడాలంటున్నారు. మీరు ఎన్ని కొట్లాడినా ఎన్ని చేసినా కూడా మీకు గుణపాఠం చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఇట్లనే రెచ్చగొడతా ఉండండి, మేము గ్రౌండ్లో ఇంకా కమిట్మెంట్ తోటి పనిచేస్తాం, అకుంఠిత దీక్షతోటి పనిచేస్తాం. భారతీయ జనతా పార్టీ ఇంకా 4 ఎక్కువ ఓట్లు సంపాదిస్తాం, మీకు శంకరగిరి మాన్యాలు పట్టిస్తాం, దాంట్లో తేడా లేదు. మీరు అడ్డగోలుగా వ్యవహరిస్తూ ఉంటే చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేము. రేపు ఎలక్షన్లు కానివ్వండి, రేపు ఎన్నికలు కానివ్వండి, మీ కేంద్ర ప్రభుత్వం సహకరించాలనే అనే ఆలోచన ఉంటే మీరు మాకెట్లా సహకరించారో మేము కూడా మీకు తెలియజెప్పే ప్రయత్నం చేస్తాం. తప్పకుండా ఈ విషయాల మీద గవర్నర్ గారు చర్యలు తీసుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. బోలో భారత్ మాతాకి జై. ఓకే, ఏదైనా ఇంప్రూవ్మెంట్ కావాలో మీరు చెప్పాలి. న్యూ కమర్స్ కదా.